గజసింగవరం గ్రామ ప్రజలకు నమస్కారం. నేను సర్పంచ్గా పోటీ చేయగలుగుతున్నాను. బ్యాలెట్ నంబర్ కత్తెర గుర్తు. భారీ మెజారిటీతో ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాము.
అట్లా గింతే ఇంకొక.
గజసింగవరం గ్రామ ప్రజలకు నమస్కారము. నేను దుంపటి భవ్య ఎలెందరు. కత్తెర గుర్తుకు రెండో నెంబర్ బ్యాలెట్ నంబర్ కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుచున్నాము.
గజసింగవరం గ్రామ ప్రజలకు నమస్కారం. మేము దుంపటి భవ్య ఎలేందర్ గ్రామ గజసింగవరం గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. గ్రామంలో మీరందరూ అభివృద్ధి చె అభివృద్ధి చెందాలనే విషయం గురించి మేము మా సొంత పనుల గురించి కాకుండా గ్రామానికి అభివృద్ధి చేద్దామని ముందుకు వస్తున్నాము. గ్రామంలో చాలా ఏరియాల్లో వాటర్ ప్రాబ్లం ఉన్నది, డ్రైనేజీ ప్రాబ్లం ఉన్నది, కొన్ని కమ్యూనిటీ హాళ్ళకు కూడా డబ్బులు వచ్చేటివి కూడా రావడం లేదు. అవన్నీ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ప్రజలకు సక్రమంగా చేరాలనే ఉద్దేశంతోనే ప్రజల ముందుకు వస్తున్నాము. ఒకసారి మాకు అవకాశం ఇచ్చి గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తే, భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపిస్తే గ్రామానికి సేవ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఒక ఒకరు ఒక రోజు నైట్లో చాలామంది అంటున్నారు, నైట్కు నైట్ ఊరు మారుతుంది. ఊరు మారితే ఒక రోజు మందము వాళ్ళు డబ్బులు ఇచ్చి ఓటు కొనగలుగుతారు తప్ప మిమ్మల్ని ఐదు సంవత్సరాల దాకా ఏం కొనలేకపోతారు. ఒక ఓటు మన జీవితాన్నే మార్చగలుగుతుంది. మనకు వచ్చేది ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆయుధం. ఆ ఆయుధాన్ని సక్రమంగా వాడుకుంటేనే మనము ఐదు సంవత్సరాలు ఊరిలో సక్రమంగా ఉండగలుగుతాము. దాని గురించి అని ఎవరు కూడా ప్రలోభాలకు లోను కాకుండా మీరందరూ దయచేసి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. బ్యాలెట్ నెంబర్ రెండు కత్తెర గుర్తు. మాకు ఒకసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేస్తామనేది మేము చేసి చూపిస్తాము. మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తాము. ఒకసారి అవకాశం ఇవ్వండి. మేము ఇంకా గ్రామంలో చాలా కమ్యూనిటీ హాళ్లకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ తీసుకొచ్చి మీకు ఇప్పిస్తాము. ఇంకోటి, చాలా మందికి పింఛన్ల గురించి అడుగుతున్నారు. పింఛన్ల విషయం అనేది ఇప్పటి వరకు మన గవర్నమెంట్ పోర్టల్ ఓపెన్ చేయలేదు. చాలా మంది ఇబ్బందిలో ఉన్నారు. అది ఓపెన్ కాగానే మీ అందరికీ మేము దగ్గర ఉండి అవన్నీ చేయిస్తాము.
అంతేకాదు, ఇంకా చాలా గ్రామంలో ఒక్కొక్క ఏరియాలో పోతే కుక్కల బెడద ఉన్నది, అవి దూరం చేయాలనుకున్నాము. కోతుల బెడద ఉంది, అవి కూడా దూరం చేయాలనుకున్నాము. గ్రామంలో మెయిన్ కూడల్, మెయిన్ సర్కిల్ సెంటర్లలో సీసీ కెమెరాలు పెట్టించాలని అనుకున్నాము. ఇంకోటి స్కూల్ దగ్గర, స్కూల్ చుట్టుపక్కల చెట్లు బాగా ఉన్నాయి, కూతుల కోతులతో పిల్లలకు చాలా బాధ అవుతుంది. అవిటిని కూడా కోతులకు రాకుండా స్కూల్ చుట్టూ ఫెన్సింగ్ మన సోలార్ ద్వారా సోలార్ ద్వారా పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేస్తామని చూస్తున్నాం. స్కూల్లో చాలా మౌలిక వసతులు చే చేకూర్చాలని ఉన్నది. పిల్లలకు నాణ్యమైన ఫుడ్డు, మధ్యాహ్నం భోజనము సరిగ్గా పెట్టేలాగా చూస్తాము. ఇంకోటి గ్రామంలో గ్రంథాలయం లేదు, గ్రంథాలయంకు కూడా మేము సహకరించి మేము మా ప్రత్యేకంగా దాని మీద శ్రద్ధ తీసుకొని గ్రామంలో చాలా యువత, చదువుకున్న యువత ఉన్నది. ఆ యువత ముందుకు రావాలంటే గ్రంథాలయంలో కూర్చొని వాళ్ళకు సంబంధించిన బుక్కులు చదువుకొని రాబోయే రోజులలో గవర్నమెంట్ ఉద్యోగాలకు అవకాశాలు వచ్చినప్పుడు వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలు సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది గ్రంథాలయం ఊర్లో.
వైద్య రంగం మీద మీరు ఏమేమి మాట్లాడుతారు?
వై why why వైద్య రంగం అనేది కూడా ఊర్లో ఎలాంటి ఎవరికి ఏ టైంలో ఆపద వచ్చినా నేను ఉండి వెంబటుండి తీసుకెళ్ళి చూపిస్తాను.
why వైద్యం మీద
వెంబటుండి వెన్నంటూ ఉండి గ్రామ ప్రజలకు హాస్పిటల్ ఏ రాత్రైనా వెంబడి వచ్చి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ మేము వెంబటి ఉండి వైద్యం చేయిస్తాము. అలా కూడా సహకరిస్తాము వైద్యానికి కూడా. ప్రజలు ఇంకోటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఎక్కడికి మన ఊర్లో మంచినీటి ప్రాబ్లం అనేది ఒకటి ఉన్నది. దానికి కూడా ఎక్కడ కూడా వాటర్ ప్రాబ్లం లేకుండా ఏ గల్లీలో వాటర్ బాధలు ఉన్నాయో అక్కడ సొంతంగా బోరు వేయించి ఆ గల్లీలో ఉన్నటువంటి నీటి కొరతను నిర్మించాలనుకుంటున్నాం, నిర్మూలించాలనుకుంటున్నాం.
రైతుల పట్ల మీ వివక్ష ఏంది? రైతులకు తడిసిన ధాన్యం కూడా ఇంతకుముందు కొనుగోలు చేయలేదని చెప్పి రైతులు బాధపడ్డారు. దాని విషయంలో మీరు ఏమన్నా రేపు పొద్దున రైతుల విషయంలో పట్టించుకుంటారు?
రైతుల విషయంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి పథకాలు వచ్చినా వాళ్ళకు సక్రమంగా వాళ్ళకే చేరేలాగా చేసేటువంటి ప్రక్రియ కూడా చేస్తాము.
మీరు ఈ
తీసుకొని ఓటు వేస్తే ఒక్కసారి ఒక ఓటుకు థౌజండ్ రూపీస్ ఇవ్వచ్చు, ఫైవ్ హండ్రెడ్ ఇవ్వచ్చు. ఒక్కొక్కరు మద్యం బాటిల్ ఇచ్చి కూడా ఓటు కొనుక్కునే రోజులు ఉన్నాయి ఈ రోజుల్లో. ఒక్కసారి వెయ్యి రూపాయలు తీసుకొని ఓటు వేస్తే ఐదు సంవత్సరాల వరకు మీరు డివైడ్ చేసి చూస్తే వెయ్యి రూపాయలు ఒక్క రూపాయి కూడా పడదు ఒక రోజుకు మీరు వేసిన దానికి. ఉన్న ఓటును, మన ఉన్న హక్కును అమ్ముకోవద్దు. దయచేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, సరైన నాయకుడిని ఎన్నుకోండి. ఊర్లో నాయకుడు అన్నది కాదు, సర్పంచ్ అంటే నాయకుడు కాదు, ఊరి సేవకుడు. ఊరికి కావాల్సింది సేవకుడు. అలాంటి వ్యక్తిని ఎన్నుకొని మీరు మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తు బ్యాలెట్ నెంబర్ రెండుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించగలరని కోరుతున్నాం.
బాయ్.